హాయ్ హలో అందరికీ. ఈరోజు నా స్టైల్లో ఎగ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను రండి. కుక్కర్లో ఆయిల్ కుక్కర్లోని ఆయిల్ వేసి ఉప్పు కారం వేయాలి. ఇలా ఉడకబెట్టిన ఎగ్స్ని కట్ చేయాలి. ఫోర్ సైడ్స్ కట్ చేసి ఇలా వేస్తే ఉప్పు కారం అనేది మంచిగా ఎగ్ పడుతుంది. ఇలా రోస్ట్ చేయాలి. ఎంతో రుచికరమైన ఎగ్ బిర్యానీ ఇలానే ఇలా ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, తప్పకుండా చేయండి, టేస్ట్ సూపర్. ఆయిల్లోనే ఆనియన్స్ వేస్తున్నాను, టమాటాలు కూడా వేసేస్తున్నాను.
पूछे भी क्या
ఎగ్ బిర్యానీకి మసాలా మసాలా ఉంటే సరిపోతుందండి. ఎగ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇలా అల్లం పేస్ట్ వేసేసాను. గరం మసాలా గరం మసాలా లవంగాలు, దాల్చిన చెక్క, జాజిపువ్వు, జాజికాయ, జాపత్రి వేసి మిక్సీ పట్టి మిక్సీ పట్టి ఇలా వేసేస్తే tasty tasty egg biryani ready అయిపోతుంది. చూడండి ఎలా మగ్గుతున్నాయో. అదేవిధంగా బిర్యానీ ఆకులు, కొత్తిమీర, తగినంత ఉప్పు, పసుపు వేసి బాగా కలపాలి. మూడు గ్లాసులు బియ్యంకి ఆరు గ్లాసులు వాటర్ అయితే పడతాయండి. బియ్యం ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టుకుంటే డైరెక్ట్ వేయొచ్చండి. నేనైతే వేసేసా అలానే ఒక ఫైవ్ మినిట్సే ఉంచి నానబెట్టి వేసేసా. అలా వే కుక్కరే కాబట్టి ఏమంటే అయిపోతుంది. చూడండి గరం మసాలా వేసాను. గరం మసాలాతో పాటు బిర్యానీ మసాలా కూడా వేసేసాను. పెరుగు కూడా వేస్తే టేస్ట్ బాగుంటుందండి.
अंडा खाऊ
పెరుగు కూడా వేసేసి బాగా కలిపేసాను. బాగా మగ్గిన తర్వాతకి వాటర్ వేయాలి.
खान्छु
బయట తినే ఫుడ్ కన్నా వాళ్ళు వేసే ఆయిల్ కన్నా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్. ఒక లెమన్ అయితే కట్ చేసి ఇలా వేసేసుకున్నాను. టేస్టీగా ఉంటుంది. అప్పుడే బిర్యానీ అనేది బాగుంటుంది. ఎప్పుడైతే బిర్యానీ మసాలా వేసానో అసలు స్మెల్ గుమగుమలాడిపోతుంది. అసలు బిర్యానీ పర్ఫెక్ట్ రావాలంటే అవి బిర్యానీ మసాలా ఒక్కటి ఉంటే చాలండి, బిర్యానీ మసాలా సూపర్ వస్తుంది. జాజి పువ్వు, జాజికాయ, జాపత్రి, లవంగాలు, యాలకులు అవి ఉంటే సరిపోతుందండి. వాటి మసాలాకి చాలా రుచికరమైన ఎగ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇలా టూ విజిల్స్ వస్తే ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయినట్టే అండి.
చూడండి ఎంత బాగా వచ్చాయో. ఎగ్ బిర్యానీ రెడీ. మీరు కూడా ట్రై చేయండి మీ హోమ్లో. ఇప్పుడు చికెన్ తినడం బర్డ్ ఫ్లూ వచ్చింది కాబట్టి చికెన్ చాలామంది తినట్లేడం లేదు, మేము కూడా తినట్లేదండి. ఇలా ఎగ్ బిర్యానీ మీరు కూడా చేసుకోండి.